స్తారు వీటంటే మీరు ఆశ్రయించడం జరిగింది వారిని కొన్ని విషయాలు అడ్డుకొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మన మధ్య నా జర్నీయ గారు ఉన్నారు వారు కొన్ని విషయాలు మాట్లాడతారు అసలు దేనికి మనల్ని ఆశ్రయించారు దాని విషయాలు ప్రాక్టీకి ఇస్తే దాని ప్రకారంగా మనం ఇక్కడ అవకాశం ఉంటుంది సార్ నమస్తే సార్ నమస్తే సార్ నమస్తే సార్ బాగుండీ సార్ చెప్పండి మరి ఎట్లాగా మీరు ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ ప్రగాదరిగా దాని గురించి మీ ఫోన్ ఇంటి మేము ఇక్కడ విజయవాడలోని నీలవార్యాటరీకి కొంతమంది పాస్టర్స్ కలిసి ఉంటాం ఈ విషయం మీద మాట్లాడదామని పిలిపించాను మా సోదరులు కూడా మాట్లాడారు ఇది అది అన్యాయం అనే దానికంటే కూడా భయంకరమే ఏదైనా విషయాలు కంటే లీగల్గా అప్రోచ్ అవ్వటం భయంకరంగా దాని మీద మాట్లాడుదామని పిలిచి సార్ మరి చాలా మంది ఈ మధ్యకాలంలో అంటే ఉన్న మొన్న ఇక్కడ మనకి ఊర్లోని ఇది దాని రాజమండ్రి ప్రాంతంలో మాస్టర్ ప్రవీణ్ ప్రగడారా గారు మరి యాక్సిడెంట్ అయిన కొంతమంది అన్నారు హత్యాన్ని కొంతమంది అన్నారు మరి మీరు ఏం ఏమన్నా వాస్తవానికి నేను దగ్గరకి వెళ్ళలేదు నిర్దామణి కూడా వీడియో చూసాను అక్కడ ప్రత్యక్షంగా చూసిన ప్రతి ఒక్కరు తర్వాత పిక్చర్స్ చూసారు మేము కూడా దాన్ని సాధారణ యాక్సిడెంట్ అని ఎవరు అన్నారు అంటే కావాలని అనేవాడు తర్వాత ఎవరు అన్నారు ఖచ్చితంగా అది అత్తారు ఆ పిక్చర్స్ చెప్తూనే ఆయన మరి అవతల దెబ్బలు దీన్ని రావడం కానీ ఆ వీడియోస్ పంపిస్తే ఖచ్చితంగా ఎందుకంటే కావాలని కూడా జరిగినట్టుంది సో న్యాయమైన రిపోర్ట్ వస్తే బాగుంటుంది అనేది మేము కూడా ఎదురు చూస్తున్నాం మరి చాలా మంది క్రైస్తల మీద ఈ దాడులు జరుగుతుంది చాలా మంది దా క్రైస్తల జరుగుతుంది చాలా మంది పాస్ వస్తున్నారు చాలా మంది కొడుతున్నారు ఆ మత ప్రచారం అని అంటున్నారు చాలా మంది మరి వెళ్తున్నప్పుడు మైల్స్ ఇవ్వడం కానీ కరపత్రు కానీ బీటీస్ ఇవ్వడం కానీ నాటౌట్ అంటున్నారు దాని విషయంలో మీరు ఎలా చూపిస్తారు అంటే మత ప్రచారం చేసే ఆలోచన దాని వల్ల దాడులు జరుగుతుందని ప్రజల అభిప్రాయం మీరు ఎలా చూపిస్తారు అది చాలా సాధారణమైన విషయం ఇప్పుడు మత ప్రచారం ఈ రోజు కొత్త దేశం ముఖ్యం నుంచి ప్రతి వ్యక్తి తన ఇష్టమైన మతాన్ని నమ్ముతాడు తను నమ్మిన మతానికి ప్రచారం ఇది రాజ్యాంగబద్ధమైన విషయమే ఇప్పుడు ఏమైనా అన్యాయంగా బలవంతం చేస్తే ఇలాంటి విషయాల్లో ఇబ్బంది పడ్డ వాళ్ళు కంప్లైంట్ చేయాలి తప్ప అసలు మతంలోకి మీ మతం ఎందుకు ప్రచారం చేస్తున్నారని దాడి చేయడం అనేది ఇది మీ డూరే యాక్చువల్గా ఎదుటి వాళ్ళ స్వేచ్ఛను అధించబడు రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు తన మతాన్ని ప్రచారం చేస్తున్నవాడు తన మతాన్ని తన దారిని ఒక కు ప్రచారం చేసుకుంటే నీ మతం చెప్పొద్దు నా మతం చెప్తా దాని అన్యాయంగా దాడి చేయడము రాజ్యాంగాన్ని విరోధం చేస్తా అంటే సాధారణంగా ఆలోచించే ప్రతి వ్యక్తి కొన్ని విషయం అర్థమైంది కాబట్టి క్రైస్తవుల మత ప్రచారం రాజ్యాంగం విషయం ప్రతి వ్యక్తి ఏ మతం చేయట్లేదు చెప్పాలంటే ప్రతి మతానికి పాంప్లెట్స్ ఉన్నాయి మీటింగ్స్ ఉన్నాయి గూలు మైపులుంటాయి ప్రచారం ప్రచారం లేని మతమే లేదు ప్రచారం చేయని ప్రతిదీ ప్రచారం జరిగింది ప్రచారం చేయడం తక్కువ ఏమన్నా అన్యాయంగా ఎట్టు అన్యాయం చేస్తే అన్యాయం అయిన వ్యక్తి కంప్లైంట్ ఇస్తారు ఎక్కడ అలా కూడా లేదు సో ఇది ఆయన నిజంగా చెప్పాలంటే అది ఈ సందర్భంగా మాట్లాడతాం ఇంకా మాలో కొంతమంది అయినా అక్కడక్కడ కొద్దిగా ఎదురుగా కోపంగా మాట్లాడతారు కానీ ప్రవీణ్ పరడా గారు అని ఆయన నేను విన్నంతవరకు ఏ వీడియోలో కూడా అసలు ఆయన అన్యాయంగా కానీ కావాలని దోషణగా కానీ ఎదుటి వ్యక్తుల్ని అసలు మాట్లాడేది మా బ్రదర్స్ మాట్లాడుతూ కూడా డిబేట్లలో కూడా చాలా పాలిటీగా నవ్వుతూ స్ట్రైట్ ద పాయింట్ విషయాన్ని మాత్రమే ఆయన చెప్తాడు అలాంటి వ్యక్తి మీద ఇట్లా కక్ష పెట్టుకుని చేయడం అనేది నేను కరెక్ట్ అయిన కాదు ఈ విషయంలో పెద్దలు ప్రభుత్వం కనుక న్యాయం చేస్తే ఇండియాలో న్యాయ వ్యవస్థ బ్రతుకుందనే హోప్ ప్రజలకు ఇది అన్యాయంగా పట్టిస్తుంది దీని మీద ఇంకా పెద్ద పరిస్థితి న్యాయం చేస్తే మంచిదని మేము కూడా మంచిదండి నాకు మరి మరి కృతంగా హెచ్చరి నమ్ముతున్నారు మరి కొంతమంది సేవకులు వాళ్ళు కూడా కొన్ని నమస్తే అండి ప్రభుత్వ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను మరి రెండు రాష్ట్రాల్లోనే కాదు కానీ ప్రపంచం అంతా కూడా తెలిసిన వ్యక్తి ప్రవీణ్ పాక గారు ఒక రకంగా చెప్పాలంటే క్రైస్తవ లోకంలో కొంతమందిని దేవుడు అనేక మరి మోటివేషన్ చేయడానికి అనేక మందిని పాల్పరచడానికి కొంతమంది ధైర్య సౌకర్ణి అలాగే స్కాలర్స్ని దేవుడు ఏర్పరుచుకున్నాడు వారిలో చాలా శ్రేష్టమైనటువంటి వ్యక్తి ఉన్నతమైన వ్యక్తి ఎవరంటే ప్రవీణ్ పగడాలి గారు హరితకు అందరిని ఏంటి శాఖని కూడా చాలా విషయాలు తెలియని విషయాలు తెలుసుకోవాలంటే ప్రవీణ్ పగడాలి గారి వీడియోలు చూస్తే చాలా వరకు క్లారిటీ వస్తుంది అంత జ్ఞానం కలిగినటువంటి అయినా అదే సమయంలో కూడా అసలు ఆయన ఇలా చనిపోతారని అనుకోవాలి ఎందుకనంటే ఎవరికి హాని చేయ వ్యక్తి అయినా ఎవరికి హాని చేయటం కానీ క్రైస్తవేత్తలను కూడా చాలా గౌరవించి మాట్లాడే వ్యక్తి సో ఆయన మరణం ఏంటంటే మాకు చాలా షాక్ అయిందండి సహోదరు ఇంట్లో చనిపోతే బాధపడతాము అలా బాధపడుతున్న ఈనాటి వరకు కూడా జరిగిన సందర్భాన్ని బట్టి సో దీన్ని మరి యాక్సిడెంట్ అని చెప్పి చాలా మంది చిత్రీకరించారు మరి ప్రభుత్వం దీన్ని స్పందించారు అయితే సమగ్రంగా విచారణ జరిపించి దీని వెనకాల ఎవరున్నారు క్రైస్తవ లోకానికి జరుగుతున్నటువంటి ఈ దాడులు కావచ్చు చర్చిల మీద జరిగే దాడులు కావచ్చు వీటన్నిటిని కూడా మరి ప్రభుత్వం పట్టించుకోవాలని న్యూ ఆర్ఆర్ ఆలర్పేట విజయవాడ షావుకులని మేమందరం కూడా మరి కోరుకుంటున్నామండి ఈ విషయాన్ని బట్టి మేమందరం కూడా చింతిస్తున్నాము అలాగే మరి ముఖ్యంగా మరొక విషయం ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళి వీడియోలు చేస్తున్నా ప్రభుత్వాలు పట్టించుకోవడ యాజ్మెంట్లో చూడండి రాధమానోకస్తున్న వ్యక్తి సమాధి దగ్గరికి వెళ్ళి ఇది దరిద్రం ఏంటంటే డైరెక్ట్ వీడియోలు ఉన్నాయి కానీ ఆయన అరక్షణలో పోతున్నారు అలాగే యేసుకుల యొక్క పుట్టుకలు కూడా విమర్శించే రావాలి యేసుకురు వారి పుట్టుక పవిత్రమైన దేవుని యొక్క వాక్యం బైబుల్ చెప్తుంది కురాన్లు కూడా యేసు వారి గురించి మంచిగా వ్రాయిబడింది కన్యకు గుర్చాడని కానీ వీళ్ళు రకరకాలుగా విమర్శిస్తున్నప్పుడు ఈ ఎవరు పట్టించుకోవట్ల కానీ అదే క్రైస్తవేతల గుళ్ళ మీద కాని క్రైస్తవేతల యొక్క గ్రంథాల మీద కాని ఎవరిని స్పందిస్తూ వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు ఖండిస్తున్నారు జైల్లో కూడా పెడుతున్నారు కానీ క్రైస్తవుల మీద ఇలా మాట్లాడుతున్నప్పుడు చూడండి రాధామహద్స్ గారు కావచ్చు లేదా కరోనా వచ్చు కానీ ఇంకా చాలా మంది ఉన్నారు ప్రతి వాళ్ళు ఎక్స్క్రీస్టెన్ పెట్టుకోవడం రకరకాల వీడియోలు చేస్తూ ప్రజల్లోకి బైబిల్ మీద లేనిపోయినటువంటి అబద్దాలు సృష్టిస్తున్నారు ప్రజల్లో వెళ్ళి ఏం చేస్తారని వ్యతిరేకత కలుగు చేస్తున్నారు మీద సో అలా జరిగినటువంటి ఈ యొక్క వీడియోలు చేసిన వీడియో ద్వారా అనేక మంది ప్రభావితులే మరి ప్రవీణ్ పగడాలు గారి హత్య కూడా జరిగిందని మేము భావిస్తున్నాము ముందుగా గవర్నమెంట్ వారు ఏం చేయాలంటే ఈ